చింతని ఇంగ్లీష్లో వర్రీ అంటారండి. నివారణకి అంతుబట్టని సమస్య వల్ల ఈ చింత కలుగుతుంది. ఇది క్రమక్రమంగా దీర్ఘకాలిక వ్యాధులకి దారితీస్తుంది. ఈ విషయంలో పరిశోధన చేసిన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డాక్టర్ ఎల్ రసెల్ సెసల్ ఏమంటాడంటే, ఈ చింత మీకు కీళ్లవాతము, కీళ్ళ నొప్పులు కలిగించి చివరికి మిమ్మల్ని చక్రాల కుర్చీకి అతుక్కుపోయేలాగా చేస్తుంది అని చెప్తాడండి. దీనికి నాలుగు ప్రధాన కారణాలు కూడాను సూచించాడు. అవి ఏంటంటే, దాంపత్య జీవితం ధ్వంసం కావటం, ఆర్థికంగా కోలుకోలేనంత విధంగా దెబ్బతినటం, ఒంటరితనంలో కూరుకుపోవటం, అలాగే ఎంతో కాలంగా మనలో ఉన్న కసి, ద్వేషం. ఈ నాలుగు కారణాలు చెప్పాడండి ఆయన. మరి నివారణ ఏమన్నా ఉందా? ఉందండి. అదేంటంటే మనసుని సమాధానపరుచుకోవటమే, అంతకంటే వేరే మార్గం లేదండి. ఇలా మీతో మాట్లాడుతుంటే నాకు ఎక్కడో చదివిన మాటలు గుర్తుకొస్తున్నాయి. అవేంటంటే, నీ భోజనం నువ్వు చేయగలుగుతూ ఉన్నంతకాలము, నీ కాళ్ళ సహాయంతో నువ్వు నడవగలుగుతూ ఉన్నంతకాలము, విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉండనంత కాలము, నీకు ఇష్టమైన ఉపాధిలో ఉండినంత కాలము నీ అంత అదృష్టవంతుడు ఈ భూమి మీద లేడనుకో. ఇదండి. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే సమస్యలో ఉన్నవాడికి అఫర్మేషన్స్ అన్నమాట. ఈ నాలుగు పాయింట్లని కాగితం మీద రాసుకొని అప్పుడప్పుడు అప్పుడప్పుడు మనం చూసుకుంటూ ఉండాలండి. అప్పుడు తెలియకుండా ఒక ఆత్మస్థైర్యం మనలోకి వస్తుందన్నమాట. చివరిగా ఒక మాట అండి, ఉత్సాహం పోయిన మరుక్షణం ముసలితనం వచ్చేయటం ఖాయం, ధైర్యం కోల్పోయిన మరుక్షణము జీవోత్సవంగా మారటం ఖాయం అండి. అలా ఎందుకు ఉండాలి చెప్పండి? మనం మన జీవితాన్ని మనదైన శైలిలో జీవించే హక్కు మనకు లేదా? దీన్ని విశ్వసించాలండి. అలా గనక విశ్వసించినట్లయితే మన జీవితంలో ఎప్పుడూ కూడాను అనారోగ్య మరణం రాదండి. ఒకవేళ వస్తే అది వృద్ధాప్య మరణమే. దీన్ని ఎటు తప్పించుకోవడానికి కుదరదండి. నేను కొంతమందిని చూశాను, జీవిత భాగస్వామి పోయి ముప్పై ఏళ్ళు అయింది, ఎనభై మూడు ఎనభై నాలుగు ఏళ్లలో పడ్డారు. అయినా కూడాను వాళ్ళకున్న వ్యాపకాల్లోనే వాళ్ళు రమించారండి. రమించి ఇంకా హాయిగా ఉన్నారు. అందులో ఒకళ్ళిద్దరు నాకు చదువు చెప్పిన గురువులు కూడా ఉన్నారండి. వాళ్ళ నుంచి మనం స్ఫూర్తి పొందాలండి. జీవిత భాగస్వామి పోతే పూర్తిగా జీవితం అంతా ముగిసిపోయినట్టు కాదండి. అలాగే ఆర్థికంగా కోలుకోలేనంత దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ జీవితాన్ని ఎక్కడి నుంచైనా మొదలు పెట్టచ్చండి. గుర్తుపెట్టుకోండి, మేధావుల జీవితంలో జరిగింది కూడాను ఇదే. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా అఫర్మేషన్స్ని ఒకటి నాలుగు సార్లు అనుకుంటూ ఉండండి. అలాగే ఈ వీడియోలో నేను కొన్ని పదాలు ఉపయోగించాను, ప్రత్యేకంగా సేకరించి మరీ ఉపయోగించాను.
వెంటనే ఒక పని చేయాలి. ఈ వీడియో చూసిన వెంటనే దీన్ని మళ్ళీ ఇంకో రెండు సార్లు చూడండి. ఇప్పుడు తప్పకుండా మీరు ఆలోచనలో పడతారండి. ఇదండి ఈ వీడియోలోని సంగతి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి దీన్ని షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, అలాగే కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఎందుకంటే మేధావులు యొక్క ఆలోచనల్ని నేను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను కదా. ఇది వాస్తవం అండి, ఇది వాస్తవం. కాబట్టి మీదైన శైలిలో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు ఎవరో తెలియదు అయినా మాట్లాడాలని ఉంది అనుకుంటే మటుకు మీరు మొహమాట పడద్దండి, హాయిగా నాతో మాట్లాడండి. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.